Team India star batter Virat Kohli ప్రపంచ రికార్డు సాధించాడు. వన్డేలో అత్యంత వేగంగా 14,000 పరుగులు చేసిన తొలి క్రికెటర్గా చరిత్రకెక్కాడు. ఈ క్రమంలో దిగ్గజ బ్యాటర్, క్రికెట్ దేవుడిగా పేరొందిన సచిన్ టెండూల్కర్ ఆల్ టైమ్ రికార్డును కోహ్లీ బ్రేక్ చేశాడు. పాకిస్తాన్తో మ్యాచ్ సందర్భంగా ఈ అరుదైన ఘనత సాధించాడు. కాగా ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో భాగంగా భారత్ ఆదివారం చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ను ఢీకొట్టింది. దుబాయ్లో టాస్ వాడి తొలుత ఫీల్డింగ్ చేసిన రోహిత్ సేన రిజ్వాన్ బృందాన్ని 241 పరుగులకు కట్టడి చేసింది. టీమిండియా బౌలర్లలో స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ అత్యధికంగా 3 వికెట్లు తీయగా, పేస్ బౌలింగ్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా 2 కీలక వికెట్లు కూల్చాడు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
మిగతా వాళ్ళలో స్పిన్ బౌలింగ్ ఆల్రౌండర్లు అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా చెరో వికెట్ తీయగా, పేసర్లలో హర్షిత్ రాణా కూడా ఒక వికెట్ దక్కించుకున్నాడు. ఇక పాక్ విధించిన 242 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో భారత ఓపెనర్లు కెప్టెన్ రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ దూకుడుగా ఇన్నింగ్స్ ఆరంభించారు. ఈ క్రమంలో 15 బంతుల్లోనే 3 ఫోర్లు, ఒక సిక్సర్ బాది 20 పరుగులు చేసిన హిట్మెన్ పాక్ ప్రధాన పేసర్ షహీన్ అఫ్రిది వేసిన అద్భుత బంతికి బోల్డ్ అయ్యాడు. దీంతో రోహిత్ స్థానంలో క్రీజులోకి వచ్చిన కోహ్లీ గిల్తో కలిసి నిలకడగా ఆడుతూ ఇన్నింగ్స్ చక్కదిద్దాడు. అయితే పాక్ స్పిన్నర్ అబ్రార్ అహ్మద్ సూపర్ డెలివరీతో గిల్ 46ను పెవిలియన్కు పంపాడు. ఈ నేపథ్యంలో సరిగ్గా 100 పరుగులు చేసిన తర్వాత టీమిండియా రెండో వికెట్ కోల్పోగా కోహ్లీ ఆచితూచి ఆడుతూ సహనం ప్రదర్శించాడు. ఈ క్రమంలో 15 పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద కోహ్లీ వన్డేల్లో 14,000 పరుగుల మైలురాయిని చేరుకున్నాడు. తద్వారా ఈ ఘనత సాధించిన మూడో క్రికెటర్గా ఈ రన్ మిషన్ నిలిచాడు. అంతేకాదు, అత్యంత వేగంగా అంటే తక్కువ ఇన్నింగ్స్లోనే ఈ మైల్ స్టోన్ అందుకున్న తొలి క్రికెటర్ గా వరల్డ్ రికార్డు సాధించాడు. కాగా వన్డేల్లో 14,000 పరుగులు చేయడానికి సచిన్ టెండూల్కర్ కు 350 ఇన్నింగ్స్ అవసరమైతే కోహ్లీ 287వ ఇన్నింగ్స్ లోనే ఈ ఘనత సాధించడం విశేషం. తద్వారా 300 లోపు ఇన్నింగ్స్లోనే ఈ ఫీట్ నమోదు చేయడం గమనార్హం. ఈ క్రమంలోనే వన్డేల్లో అత్యధిక పరుగుల వీరుల జాబితాలో కోహ్లీ మూడో స్థానానికి ఎగబాకాడు. ఇదిలా ఉంటే పాక్తో మ్యాచ్లో శతకంతో లక్ష్య ఛేదన పూర్తి చేసి జట్టును గెలిపించాడు. వన్డేల్లో అత్యధిక పరుగుల వీరులు సచిన్ టెండూల్కర్, ఇండియా 18,426 రన్స్, 452 innings. Kumar Sangakkara, Sri Lanka 14,234 runs, 380 innings. Virat Kohli, India 14,000 plus runs, 287 innings. Ricky Ponting, Australia 13,704 runs, 365 innings. Sanath Jayasuriya, Sri Lanka 13,430 runs, 433 innings.